రాయదుర్గం నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు సంస్థాగత కమిటీల నియామక ప్రక్రియ చేపట్టినట్లు BSP రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు తెలిపారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని BSP కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. నూతన కార్యవర్గం వివరాలను వెల్లడించారు. రాయదుర్గం నియోజకవర్గ కార్యదర్శిగా రామాంజనేయులు, పట్టణ అధ్యక్షులుగా శ్రీకాంత్, రూరల్ మండల కార్యదర్శిగా దాసరి రేణుక, కనేకల్లు మండల కార్యదర్శిగా రాజ్కుమార్, ఉపాధ్యక్షులుగా మల్లికార్జునను నియమించినట్లు తెలిపారు. వారికి నియామక ఉత్తర్వులను కూడా ఈ సందర్భంగా అందజేశారు. పార్టీ క్రమశిక్షణకు లోబడి బహుజనులకు రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేయాలని వారికి సూచించారు.
మొన్నటి రోజున మేము కమిటీ అనేది రద్దు చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం అని చెప్పేసి కొంతమందిని బహుజన్ సమాజ్ పార్టీలో నియమించడం జరుగుతుంది. ఆ సందర్భంగా నేను ఇప్పుడు కొంతమంది పేర్లని తెలియజేస్తా. కొంతమంది కొన్ని క్యాడర్స్ ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళని పిలిచి వాళ్ళకి నియామక పత్రాన్ని అందజేయడం అనేది జరుగుతుంది. జి రామాంజనేయులు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి. కొంతమందిని శ్రీకాంత్ పట్టణ అధ్యక్షులు, రాజ్ కుమార్ కణేకల్ మండల కార్యదర్శి, మల్లికార్జున కణేకల్ మండల ఉపాధ్యక్షులు, రేణుక దాసరి రేణుక రాయదుర్గం మండలం కార్యదర్శి. వీళ్ళని ప్రస్తుతానికి అనేది మేము ఈరోజు జనవరి ఫస్ట్ రోజు నియమించాలా అనే ఒకే ఒక ఉద్దేశంతో మేము నియమించడం జరిగింది. వీళ్ళు గతంలో కూడా బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేసినారు. పనిచేసి వాళ్ళ వంతు పార్టీకి సేవా కార్యక్రమాలు కూడా చేయడం అని జరిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.